మనకోసం చింతిస్తున్న దేవుడు. దేవుడైన యెహోవా గొప్ప వాగ్దానాలు చేశాడు. అవన్నీ యేసుక్రీస్తు ద్వారా తప్పక నెరవేరుతాయని కొరింథీ 2:1-20 స్పష్టం అవుతుంది. దేవుడు శిశు వాగ్దానాలు చేయడు, ఆచరించి చూపిస్తాడు. అయితే మనకు ఆయన మీద అపార విశ్వాసం ఉండాలి. అలాగే ప్రభు ప్రసాదించే వరకు సహనం చూపాలి. దేవుని స్వభావాన్ని మనం అలవర్చుకోవాలన్నది ఆయన అభిలాష. అవినీతికి దూరంగా ఉంటూ దైవం అంటూ కట్టిన తీగలా ఉండాలన్నది ప్రభువు ప్రగాఢ వాంఛ. మీరు ఎప్పుడూ భయపడవద్దు, మీ తల వెంట్రుకలను సైతం లెక్కించాను అన్నది వాగ్దానం. ఆయన శ్రద్ధ ఎంతటిదో, మన క్షేమం కోసం ఆయన ఎంతగా చింతిస్తున్నాడో దీన్ని బట్టి తెలుస్తుంది. తల వెంట్రుకలను లెక్కించడం మనకు వీలవుతుందా? కానీ ఆయనకు ఏదైనా సాధ్యమే. మన ప్రతి కదలిక దైవానికి తెలుసు. కనుక మనం మోయలేని భారాలను ఆయనపై వేసి నిశ్చితంగా ఉండొచ్చు. భక్త పేతురు కూడా మన భారాన్ని ఆయనపై వేసి నిశ్చితంగా ఉండమన్నాడు. పై అంశాలను బట్టి దైవం దృష్టిలో మనం ఎంతో అమూల్యమైన వ్యక్తులమని తెలుస్తుంది. దుర్భర కష్టాలు నష్టాలు ఎదురైనప్పుడు చింతిస్తాం. దానివల్ల అనారోగ్యం కొని తెచ్చుకోవడమే తప్ప ఆ సమస్య నుంచి ఎంత మాత్రం విడుదల పొందలేం. కనుక మన ప్రతి కష్టాన్ని ప్రభువుకు అప్పగించి దూరమై దయామయుడైన ఆయన కృపతో క్షేమంగా ఉందాం. ఇది నేటి వీడియో.